ఆయిల్ పామ్ పంటలో సూక్ష్మపోషక లోపం నిర్వహణలో మెగ్నీషియం ఒక కీలకమైన పోషకం. ఈ వీడియోలో మెగ్నీషియం ఉపయోగాలు, లోప లక్షణాలు మరియు ఏడాది వారీగా ఎంత డోసు ఇవ్వాలో తెలుసుకుందాం. మెగ్నీషియం ఉపయోగాలు. మెగ్నీషియం చెట్లలో క్లోరోఫిల్ నిర్మాణానికి ముఖ్యమైన పోషకం. ఇది ఆహార సంశ్లేషణ, ఫోటోసింథసిస్ లో కీలక పాత్ర పోషిస్తుంది. పండ్ల ఆకారంలో లేకుండా పండ్ల పరిపక్వత కోసం అవసరం. నూనె ఉత్పత్తి మెరుగుపడటానికి అవసరం. మెగ్నీషియం లోప లక్షణాలు. మొదటిది, పాత ఆకులపై పసుపు పచ్చ తెగులు తిరగబడిన వీషేప్ ఎలోయింగ్ కలిగిన చారలు కనిపిస్తాయి. రెండవది, ఆకుల అంచులు వంగిపోవడం లేదా ఎండిపోవడం. మూడవది, మొక్కలు వృద్ధి తగ్గిపోవడం లేదా అనారోగ్యంగా కనిపించడం. నాలుగవది, కాయల పరిమాణం మరియు నూనె శాతం తగ్గిపోవడం. ఏడాది వారీ డోసులు. Year wise dosage. మొక్కలు నాటిన తర్వాత మొదటి సంవత్సరంలో 50 నుండి 100 గ్రాములు మెగ్నీషియం సల్ఫేట్ మట్టిలో వేయండి. 6 నెలల విరామంతో రెండుసార్లు వేయండి. రెండవ సంవత్సరంలో 150 నుండి 200 గ్రాములు మెగ్నీషియం సల్ఫేట్ మొక్క చుట్టూ భూమిలో వేయండి. ఇది 3 నెలల విరామంతో 4 సార్లు చేయాలి. 3 సంవత్సరాల మరియు తదుపరి సంవత్సరాలు. పెద్ద మొక్కలకు 250 నుండి 500 గ్రాములు మెగ్నీషియం సల్ఫేట్ వేయండి. 4 నెలల విరామంతో 3 సార్లు వేయడం ఉత్తమం. పిచికారీ కొరకు లోప లక్షణాలు తీవ్రమై ఉంటే 1% మెగ్నీషియం సల్ఫేట్ ద్రావణం 10 గ్రాములు లీటరు నీటికి స్ప్రే చేయండి. 15 రోజుల వ్యవధిలో రెండుసార్లు స్ప్రే చేయడం అవసరం. ఆయిల్ పామ్ పంటలో మెగ్నీషియం సరైన రీతిలో అందిస్తే పంట దిగుబడి మరియు నాణ్యత రెండూ మెరుగవుతాయి. మీకీ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సలహాల కోసం మాతో పాటు ఉండండి.